పూర్వం మిళలై దేశంలో పెరుమిళలై అనే ఒక గ్రామం సిరి సంపదలతో తొలతూగుతూ ఉండేది. ఆ గ్రామంలో పవిత్రమైన విభూతి ధారణ ఆధారంగా చేసుకుని ప్రజలందరూ కూడా జీవిస్తూ ఉండేవారు. ఆ ప్రాచీన నగరానికి సామంతరాజైన మిళలై కుటుంబారు శివభక్తుల సేవకి అంకితమై పాలిస్తూ ఉండేవారు. భక్తులు అడగకపోయినా కూడా వాళ్ళు అడగడానికి ముందే వాళ్ళకి ఏమి ఇష్టమో తెలుసుకుని ఆయన వాటిలన్నింటినీ కూడా ఏం కావాలో చూసి వాళ్ళకి సమకూరుస్తూ ఉండేవారు. భక్తులు ఎంతమంది వచ్చినా కూడా ఆయన రుచికరమైన వంటకాలని వండి వడ్డిస్తూ వాళ్ళకి ఏం కావాలో కోరుకున్న వస్తువులను అందిస్తూ శివభక్తులకి సేవ చేస్తూ ఉండేవారు. పరమేశ్వరుడి దివ్య చరణాలని తన హృదయ కమలంలో నిలుపుకున్న మహాశివభక్తుడు పెరుమిళలై కుటుంబరు. ఇలా కాలం గడుస్తోంది. శివానుగ్రహానికి పాత్రులైన సుందరమూర్తి గురించి విని ఆయన పాదపద్మాలనే ధ్యానిస్తూ ఉండేవారు. ఈయన ఎల్లప్పుడూ సుందరమూర్తిని కీర్తిస్తూ పవిత్రమైన వారి నామాన్నే జపిస్తూ భక్తులకి కైంకర్యం చేస్తూ ఉండేవారు. అందువల్ల ఈ పెరుమిళలై కుటుంబరు అష్టసిద్ధుల్ని పొందారు. అకుంఠితమైన ఈయన భక్తి కారణం చేత పెరుమిళలై కుటుంబరు పెదవులపైన నిరంతరము కూడా పవిత్ర పంచాక్షరిని జపిస్తూ ఉండేవారు. సుందరమూర్తి తిరు అంజయ్య కుళంలో ఉన్న చేరమాన్ పెరుమాన్ వద్దకు వెళ్ళినప్పుడు పరమేశ్వరుడు అనుగ్రహంతో ఆయన కైలాసాన్ని చేరుకోగల భాగ్యాన్ని ఆ మర్నాడే అందుకోబోతున్నారు అనే విషయాన్ని పెరుమిళలై కుటుంబరు తిరు అంజయ్య కుళంలో ఉన్న చేరమాన్ పెరుమాన్ వద్దకు వెళ్ళినప్పుడు పరమేశ్వరుడు అనుగ్రహంతో రేపు కైలాసాన్ని చేరుకోగల భాగ్యాన్ని అందుకోబోతున్నారనే విషయాన్ని పెరుమిళలై కుటుంబరు తాను ఉన్న చోటు నుంచే యోగశక్తితో ఆయన గ్రహించారు. సుందరమూర్తిని విడిచి జీవించలేని పెరుమిళలై కుటుంబరు తన యోగశక్తితోటి పరమేశ్వరుడు దివ్య చరణాల చెంతకి వెళ్ళిపోవాలి అని చెప్పి నిశ్చయించుకొని ఏకాగ్ర చిత్తంతో పరిపూర్ణమైన హృదయంతో ప్రాణవాయువుని పంపించారు. ఆయన కపాలం మధ్యలో ఉండేటట్లుగా ప్రాణవాయువు ప్రణవ మంత్రం బ్రహ్మరంధ్ర ద్వారాన్ని తెరుచుకుంది. సుందరమూర్తి కైలాసాన్ని చేరుకోక ముందు రోజే పరమేశ్వరుడు ఆవాసం ఉన్న కైలాస పర్వతాన్ని ఈ పెరుమిళలై కుటుంబర్ చేరుకున్నారు. ఆయన కంటే ముందు ఈయనే చేరుకున్నారు, ఆయన్ని విడిచిపెట్టి ఉండలేక. ఈయన 22వ నాయనారు. మనం చెప్పుకుంటున్న కథల్లో 22వ నాయనారు. ఈయన పేరు పెరుమిళలై కుటుంబ నాయనార్.
రేపు 23వ నాయనార్ గురించి తెలుసుకుందాం. ఉంటాను, బాయ్.